Branded షోరూంలో కొన్న అందమైన టాప్ దాని మీద ఉన్న ప్రింట్ వెలిసిపోతే మనసు దిగాలుగా అయిపోతుంది. అలాగే మా ఫ్రెండ్ చాలా బాధపడుతూ ఆ టాప్ని నా దగ్గరికి తీసుకొచ్చింది. చూస్తే క్లాత్ బాగుంది, కలర్ బాగుంది, కానీ దాని మీద వచ్చిన గోల్డెన్ ప్రింట్ అంతా వెలిసిపోయి చూడ్డానికి చాలా చిరాగ్గా తయారైంది. ఆ టాప్ అందమంతా పోయింది. దానికి సొల్యూషన్ ఏంటి అన్నది క్రియేటివ్ బ్రెయిన్కి బ్రెయిన్కి పని చెప్పేశా. ఒక క్రియేటివ్ ఆలోచన వచ్చింది. అక్కడున్న వెలిసిపోయిన ఆ డిజైన్స్ని గమనిస్తే నాలుగైదు ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆ ప్యాటర్న్స్లో ఒక ప్యాటర్న్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ని, ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ టెక్నిక్ని యూజ్ చేస్తూ కవర్ చేసేస్తే వేరే కలర్తో సరి, దాని నుంచి హైలైటింగ్ ఇచ్చేస్తే ఇంకా మారిపోతుంది. టట్టడాయ్ చూడండి, ఈ రకంగా మార్చేసా. దానికి మంచి కాంబినేషన్, పీచ్కి మంచి కాంబినేషన్ డార్క్ గ్రీన్, దాంతో డిఫరెంట్ టెక్నిక్స్ యూజ్ చేసి ఫ్లవర్స్ని హైలైట్ చేసాం. వాటికి అవుట్లైనింగ్ డాట్స్, చిన్న టచ్అప్స్ ఇచ్చేస్తూ గోల్డ్ కలర్ లేస్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్ని ఇచ్చి హైలైట్ చేసేసాం. దీంతో ఆ టాప్ రూపమే మారిపోయింది. ఇంకా పనికిరాదు అనుకున్న టాప్ని మళ్ళీ కొత్త టాప్లా చేసేసాం. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాగా క్రియేటివ్ ఐడియాస్ ఉండి ఏమన్నా చేయాలనుకుంటే టెక్నిక్స్ నేర్చుకోవడానికి సమ్మర్ని యూస్ చేసుకుని మా దగ్గర క్లాసెస్కి రండి. లేదా మీ దగ్గర ఎలాంటి టాప్స్ ఏమన్నా ఉండి వాటిని రెనోవేట్ చేసుకోవాలనుకున్నా కూడా మా దగ్గరికి రండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మీ టాప్లని, మీ శారీస్ని వేటినైనా మీరు మళ్ళీ రీయూస్ చేసుకునేటట్టు తయారు చేసుకోండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.